A P clean energy policy, A P food processing policy, A P tourism policy, A P I T G C C policy, A P industrial development policy, A P aerospace and defence policy. ఈ పాలసీల ఆధారంగా వచ్చిన పెట్టుబడుల్ని ఈ పాలసీలో నిర్దేశించబడిన ఇన్సెంటివ్స్ ని వారికి ఇచ్చి దాదాపు లక్ష పదిహేడు వేల పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దాదాపు అరవై ఐదు డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు కల్పించే పెట్టుబడులకి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దానిలో యాక్మే ఊర్జా వన్ లిమిటెడ్ అన్ అనంతపూర్ జిల్లాలో సోలార్ విద్యుత్ ప్రాజెక్టు రెండు వేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్లు A C oblique five eighty megawatt D C power plant ని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన చేసిందో ఎనర్జీ డిపార్ట్మెంట్, దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రాజెక్టులో రెండు వేల కోట్ల పెట్టుబడి, అదేవిధంగా పంతొమ్మిది పదమూడు వందల ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.